నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండి మార్పు లేని దేవుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. భక్తిహీనులు నీ కట్టడలను వెతుకుటలేదు కనుక రక్షణ వారికి దూరంగానున్నది. నూట పంతొమ్మిదవ కీర్తన నూట యాభై ఐదవ వచనము. ఇక్కడ భక్తిహీనులు అనగా దేవుని యొక్క మాటలను ఏమాత్రం కూడా లెక్క చేయనటువంటి వారు, దేవుడిచ్చినటువంటి కట్టడలను నియమాలను నిర్లక్ష్య పెట్టేటువంటి వారు, తమ యొక్క జీవితం ఇహలోక సంబంధమైనదే అనేటువంటి ఆలోచన కలిగి ఈ లోకంలో శరీరాశలను నేత్రాశలను జీవపడమ్మాన్ని నెరవేర్చుకుంటూ తన కడుపే తన దేవుడు అనేటువంటి స్థితిలో జీవిస్తున్నటువంటి వారు. ఈ భక్తిహీనులకు ఇచ్చినటువంటి మరొక పేరు ఏంటంటే బుద్ధిహీనులు. బుద్ధిహీనులు దేవుడు లేదు అని అనుకుంటారంట. కాబట్టి అటువంటి వారికి రక్షణ అనేది దూరంగా ఉంటుంది అని అంటారు. కారణం ఏంటంటే వారు దేవుడు ఇచ్చినటువంటి ఆ గొప్ప రక్షణ కార్యము ఏదైతే ఉందో దానిని వారు వెదకనటువంటి స్థితిలో ఉంటున్నారు. కాబట్టి దేవుడు ఏర్పాటు చేసినటువంటి గొప్ప రక్షణను పొందుకోలేనటువంటి స్థితిలో ఉంటున్నారు. యేసుక్రీస్తు దేవాతి దేవుడై ఉండి కూడా సమస్త మానవాళి కూడా పాపము చేత చచ్చినటువంటి స్థితిలో ఉన్నప్పుడు సాతాను యొక్క చేతిలో ఉండి తమ యొక్క జీవితాన్ని శాపమయం చేసుకొని తమ యొక్క జీవితం ద్వారా పాపమయం చేసుకొని వారు నిత్యమైనటువంటి నరకానికి వారు పాత్రులైనటువంటి స్థితిలో దేవుడు తన యొక్క విశేషమైనటువంటి కృప చొప్పున నరకానికి పోతున్నటువంటి మానవుని, నిత్యమైనటువంటి నాశనానికి పోతున్నటువంటి మానవుణ్ణి ఆ మరణము నుంచి తప్పించబడాలనేటువంటి ఆలోచనతో తను తానే భూమి మీదకి మానవ అవతారిగా వచ్చాడు. ఆయన తన యొక్క స్వరూపాన్ని పోగొట్టుకున్నాడు, సొగసును పోగొట్టుకున్నాడు. ఆయన కొరడా దెబ్బలు తీ రక్తపు బొట్టు తనలో ఉంచుకోలేదు, కానీ మన కొరకు ఆయన కల్వరి శిలువలో ఆ రక్తాన్ని చిందించారు. ఎవరైతే ఆ రక్తమునందు విశ్వాసం ఉంచుతారో వారందరికీ కూడా నిత్యమైనటువంటి నరకం నుంచి తప్పించబడాలని, వారందరికీ కూడా నిత్యమైనటువంటి జీవ మార్గంలో వారు నడిపించాలనేటువంటి ఆలోచనతో యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు అనేటువంటిది దేవుని యొక్క కట్టడ. వారు దానిని వెతకట్లేదు కాబట్టి ఆ దేవుడిచ్చేటువంటి గొప్ప రక్షణను వారు పొందుకోలేనటువంటి స్థితిలో ఉంటున్నారు పిల్లరా. అందుకని ఇక్కడ అంటున్నాడు, నీ కట్టడలను వారు వెతకట్లేదు ఎంతవరకు లోకంలో ఉన్నటువంటి ఆశలను వారు నెరవేర్చుకునేటువంటి స్థితిలో ఉంటున్నారు. కానీ అరే, దేవాతి దేవుడు నన్ను నిత్యమైనటువంటి నరకము నుంచి తప్పించాలని ఆయన భూమి మీదకి వచ్చాడే అనేటువంటి ఆలోచన వారు మర్చిపోయినట్లుగా మనం గమనించవచ్చు. ఒకవేళ ఎవరన్నా తెలియపరుస్తున్నప్పటికీ కూడా ఆ రక్షణ మార్గాన్ని వారు నిర్లక్ష్య పెట్టారు కాబట్టి ఆ రక్షణను పొందుకోలేనటువంటి స్థితిలో వారు ఉన్నట్లుగా మనం చూడొచ్చు. కాబట్టి ఏదైనా వాక్యం ద్వారా మన జీవితాలు ఎలా ఉన్నాయో పరిశీలన చేసుకుందాం. ఈ లోక సంబంధమైనటువంటి జీవితాన్ని మనం జీవించుకుంటూనే బ్రతుకుతున్నామా, లేదంటే ఈ జీవితం అనేది కొద్ది కాలం ఉండేదని, ఆ తర్వాతే అసలైనటువంటి శాశ్వతమైనటువంటి జీవం ఉంటుందనేటువంటి సత్యాన్ని గుర్తెరిగి మనము ఉంటున్నామా ఆలోచన చేద్దాం. ఒకవేళ ఈ లోకము కొద్ది కాలమే ఉంటుందని కనుక నీవు ఆలోచన చేసినట్లయితే దేవుని వైపు చూసి ఆయన ఇచ్చేటువంటి రక్షణను పొందుకుంటే యుగ యుగములు కూడా ప్రభువుతో సదా జీవము కలిగినటువంటి వారుగా ఉంటాం. లేదంటే నిత్యమైనటువంటి నరకము, యాతన, మరణములోనికి మనం వెళ్తాం. కాబట్టి దిన వాక్య ధ్యానము ద్వారా ఇంకా లోకానుసారమైనటువంటి జీవితం జీవిస్తూ భక్తిహీనంగా కనుక ఉన్నట్లయితే ప్రభు ఈ ఉదయకాలమున మనల్ని హెచ్చరిక చేస్తున్నాడు. ఇదిగో నా కట్టడలను కనుక నీవు ఆచరించినట్లయితే నీకు నిత్యమైనటువంటి రక్షణ దొరుకుతుంది అంటున్నాడు. కాబట్టి ఆ రక్షణను పొందుకుందాం, సదా ప్రభువుతో జీవం కలిగినటువంటి స్థితిలో ఉందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చిన మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. ఇదిగోనైనా చాలామంది నైనా మీరు ఇచ్చినటువంటి కట్టడాలను నిర్లక్ష్య పెడుతున్నారు కాబట్టి మీరు ఇచ్చినటువంటి ఆ గొప్ప పాప క్షమాపణ అనేటువంటి రక్షణను పొందుకోలేనటువంటి స్థితిలో ఉంటున్నారు నాయన. అటువంటి వారితో మీరు మాట్లాడినందుకు మీకు వందనాలు తండ్రి. లోకం వైపు చూడకుండానైనా మీ వైపు చూస్తూ మీ రక్షణలో కొనసాగే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.